అగ్రగామి దేశంగా ఎదుగుతున్నప్పుడు చూస్తూ ఓర్వలేని దుర్మార్గులు కొద్దిమంది టెర్రరిస్టులని తరఫు ఈ దేశంలో రక్తపాత సూచించే ప్రయత్నం అనేక సంవత్సరాలు చేస్తా ఉన్నారు దానికి ప్రతిగా భారత సైన్యం పాకిస్తాన్ ఎయిర్బేస్ మీద పాకిస్తాన్ ఈ టెర్రరిస్టు క్యాంపు మీద దాడి చేసి ఇప్పటికే తన సత్తా ఏందో చాటింది కాబట్టి ఇవాళ పాకిస్తాన్ వాళ్ళ పాత మిత్ర దేశాలను కాకరిండి ఈ యుద్ధాన్ని ఆపండి మా పాకిస్తాన్ ను కాపాడమని చెప్పి వేడుకోవడం జరిగింది కానీ భారత జాతి ఇటుకతో కొడితే రాయితో కొట్టడానికి సిద్ధంగా ఉంది ఇంకా మీ దుర్మార్గాలు మీ చిల్లర చేష్టలు ఈ దేశం మీద నడవవు ఇవాళ ఒక్క బొట్టు రక్తం చెందిన కూడా దానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేయడం జరిగింది ఇవాళ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దేశ రక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి సైనికులకి మద్దతుగా వాళ్ళ ఆత్మస్థైర్యం నింపే పద్ధతులలో సైన్యం మీరు పోరాడండి మోడీ గారు ఆ ఆగేచలో ఆమె తుమారా సాధన పద్ధతి కూడా నూట నలభై కోట్ల ప్రజానిక రకరకాల పద్ధతులలో ఇవాళ వారు సంఘీభావం చెప్తా ఉన్నారు ఇక్కడ నేర ప్రాంతంలో సైనికులకి మోడీ గారికి అండర్ ఉండే స్ఫూర్తినిచ్చేటువంటి ఇవాళ ఈ త్రిలంగా ర్యాలీని గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది రాబోయే కాలంలో రాబోయే కాలంలో పాకిస్తాన్ ద టెర్రరిస్ట్ క్యాంపులు ఈ దేశంలో ఎక్కడ డిస్టర్బ్ చేసినా కూడా తగిన మూల్యం తెలియదు తప్ప అని చెప్పి తెలుస్తాం